Hi hello నమస్తే. ఈరోజు మనం యానాం దగ్గర ఉన్న చేపను వేలంపాట పెట్టి మార్కెట్ దగ్గరికి వెళ్ళి వెళ్తున్నామండి. సో అక్కడ ఉన్న లొకేషన్ చూద్దాం. ప్రజెంట్ అయితే సముద్రం గోదావరి ఇక్కడ కలుస్తుంది అనమాట. ఇది మన యానాం బీచ్ అంటారు దీన్ని. మొత్తం గోదావరి వాటర్ అంతా దీనికి ఫిలప్ అయిపోయిందండి. సో దానివల్ల ఎప్పుడు పెట్టే ఇక్కడ కాకుండా వేరే దిక్కు పెట్టడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి మనం ఏమేమి చేపలు వచ్చినాయో చూద్దాం. సో చాలా బాగుంటుంది, వీడియో పూర్తిగా చూడండి. వేలం పాటలు పెట్టి మార్కెట్ దగ్గరికి వచ్చామండి. కానీ గోదావరి ఫుల్గా ఉండడం వల్ల వాటర్ అంతా ఫిలప్ అయిపోయింది. వేరే దిక్కున వేస్తున్నారంట. అక్కడ కూడా వేలం పాటని వేరే దిక్కు మార్చారంటండి. ఇది తగ్గిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఇక్కడికి వస్తుందంట వేలంపాటకు సంబంధించిన మార్కెట్. అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది ఆల్రెడీ. సో అక్కడ ఉన్న చేపల్ని మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఈ వీడియో కొంచెం షార్ట్గా ఉంటుంది, వీడియో అయితే చాలా బాగుంటుంది చూడండి. రకరకాల చేపలు ఉన్నాయి అక్కడ, బాగుంటుంది చూడండి. సో నెక్స్ట్ this video. నా పేరు ధన, మీరు చూస్తున్నారు Travel with dhana. So ఒక నిమిషం ఇక్కడ ఉన్న లొకేషన్ చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంది, అది కూడా చూద్దాం. ఎంటర్ అయిన వెంటనే ఇక్కడ పెద్ద శివలింగం కనబడుతుందండి, చాలా బాగుంటుంది. రెండు వైపులా రెండు ఏనుగులు కనబడి పైనుంచి అభిషేకం చేస్తున్నట్టు ఉంటుంది, చాలా బాగుంది కదండి. అలా ఈ పక్కనే మన గోదావరి ఫుల్ అయిపోయిన వల్ల ఇదంతా నిండిపోయింది. లేకపోతే ఇటు సైడే మనకి వేలం పాటలు పెట్టేవారు. తాజాగా లైవ్లో వచ్చిన చేపలు, అప్పుడే పట్టిన చేపలు అక్కడ వచ్చి వేలం పాట పెట్టేవారు. ఇక్కడ ఎక్కువ జాలలు కొనుక్కొని సేల్ చేస్తూ ఉంటారు. వెనక బోట్లు అవి ఉన్నాయన్నమాట. గోదావరి ఫుల్ అప్ అయిపోయిన వల్ల, గోదావరి ఫుల్గా ఉన్న వాళ్ళు చూస్తారా వాటర్ ఎలా వస్తుందో. ఈ పక్కన ఆంజనేయ స్వామి వారు ఉన్నారండి. యానం బీచ్ని ఒకసారి చూసి ఆ చేపల మార్కెట్ కూడా వెళ్దాం. సో ఇక్కడ బోటు అవి ఉన్నాయి మనకి. Evening time, Sunday evening time అయితే జనం ఫుల్గా ఉంటారు. ఇదంతా బీచ్ బాగా ఎంజాయ్మెంట్ ఎంజాయ్ చేస్తారనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో కొద్దిగా ఎదురుకెళ్ళి మనం మార్కెట్ దగ్గరికి వెళ్దాం. ప్రశాంతంగా ఉన్నాయి. పడవ పక్క వాలిపోయి ఉందండి బోటు. ఓడ మొత్తం పాత అయిపోయింది అనమాట, అలా వదిలేశారు. ఎలా ఉంది చూసారు, అద్దాలు అవి పగిలిపోయి. ఇక్కడ బోట్లు అవి పార్క్ చేశారు. ఇక్కడ కూడా జస్ట్ చేస్తున్నారండి. ఎక్కడ చూసినా బా బాటిల్, ప్లాస్టిక్. ఇదేమో పార్క్ లాగా ఉందన్నమాట. ఇక్కడ కూర్చొని చూడొచ్చు, రాజీవ్ పార్క్ అంటే.
Present చేపలు అయితే తక్కువ పడుతున్నాయండి. వెళ్ళిన కాడ చాలా చేపలు ఉన్నాయి మనకి, చూసుకుంటే తక్కువ పడుతున్నాయి, కానీ లైవ్లో చేపలు ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. పండుగప్పలు, రొయ్యలు, మాతలు, పులసలు కాదు ఇక్కడ ఎలుసలు కాదు పులస అని చెప్పి అమ్మేస్తున్నారు, అది కూడా చూడండి. పులస అసలు ఇక్కడ పడదండి మనకి, ధవళేశ్వరం దగ్గరే పడుతుంది పులస అయితే. సో పులస కోసం కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఒక టెన్ డేస్ అవుతే మొత్తం పులసలు వస్తాయన్నమాట. ఈ నీరంతా లాగితే ధవళేశ్వరంలోకి వాటర్ వస్తుంది. ధవళేశ్వరం దగ్గర వాటర్ తగ్గుతుంది. తగ్గిన తర్వాత మనకి అక్కడ పులసలు పడతాయి. ఆ పులసలు అనేవి చూసి ఆ పులసలో ఒకటి తీసుకుని మనం దాని డిఫరెన్స్ మీకు చెప్పడం జరుగుతుంది. మాత్రం వ్యూ అయితే చాలా బాగుంది, మంచి చల్లగా లేస్తుంది. ఇంకా ఈ సౌండ్ కూడా రాగరాజు రావచ్చు మీకు అయితే. ఇదేనండి ఫైనల్ వ్యూ అయితే ఇదే.
ఏముందమ్మా, అయిపోయింది కదా. ఇంకా మూడు రోజులు, నాలుగో రోజు నుంచి ఎండ ఎత్తేడు. ఆ చూసుకోండి అమ్మా. నాలుగు వందల మూడు తొంభై మూడు వందలు రెండు తొంభై ఎనభై అప్పుడు రెండు యాభై నలభై అప్పుడు రెండు వందలు నూట తొంభై ఎనభై అప్పుడు అరవై నూట అరవై భాగ్యవతి తీరా. ఆ చూసుకోండి అమ్మా. ఆరు వందలు ఐదు ఐదు వందలు నాలుగు తొంభై డెబ్బై నాలుగు యాభై నలభై ముప్పై నలభై ఐదు నాలుగు వందలు మూడు తొంభై మూడు ఎనభై అప్పుడు అరవై యాభై నలభై ముప్పై ఐదు మూడు వందలు రెండు తొంభై రెండు ఎనభై రెండు డెబ్బై రెండు అరవై రెండు యాభై రెండు యాభై. ఆ చూసుకోండి అమ్మా. రెండు వందలు నూట తొంభై ఎనభై అప్పుడు అరవై యాభై.
బొమ్మడాయే బాబా.
చేపలు కొట్టారు భాగ్యవతి కొట్టి బొమ్మ
జలల ముందు బాగా కొట్టింది.
మరే నాలుగు అయిపోయిన నేనేమో ఎలక గుర్తు చేసి
పోయింది.
ఇదిగో పెట్టి, ఇదిగో ఇదేంటది, వంజల్ల వంజల్ల మూడు ఉన్నాయి పోయాడు చేప వంజరు బెత్తి బుర్మాజల్ల
చిరపజాలు బుర్మ జిల్లా అంటారు. చిరపజాలు
బుర్మాజల్ల
చెప్పలేదు.
అయ్యన ఉంటాయి, గొల్ల కూడా ఉంటాయి, ఇక్కడ ఉండవు. ఇదిగో వంజు వంజల్లు ఇది ఇన్నారు చేసే
కోయింగ్ కోయింగ్ ఎంత ఉందా?
పొయ్యి తొమ్మిది వందల పడేది ఇది. ఇది చేసుకోండి, ఇది బతిగా ఉంది, ఇదే మెలుతుంది చేప.
చిన్న ఫోటో పెడతాను. ఆ ముడుకులు తడుతుంటాయా?
పట్టుకున్న చేప ఇలా తీసుకోవాలి.
అది ఏంటది నైస్ ఎక్సర్సైజ్ చేస్తున్నారా
అయినాడుతుంది ఇక్కడ ఆడ
వచ్చి
ఏంటండి అవి?
బుర్మా జిల్లానే.
ఆహా. అలాగే ఎలా ఉంది ఇది?
మండి ఉంటుంది అది గొల్లగూడ.
ఎలా ఉంది? మా వండుకుని తినేస్తా.
నేను అట్లనే కొద్ది దానికి ఇచ్చాను. నా పేరే చెప్పను, నా పేరు
ఏంటి
రెండు వందలు నూట తొంభై ఎనభై డెబ్బై అరవై యాభై నలభై ముప్పై నూట ఇరవై నూట పది నూట ఐదు వంద రూపాయలు. తొమ్మిది తొంభై ఎనిమిది ఎనభై డెబ్బై డెబ్బై ఆరు తొమ్మిది అరవై యాభై తొమ్మిది యాభై నలభై నలభై ముప్పై ముప్పై.
పోయింది.
అటుకెళ్ళి కలపెట్టుకోగానే అవి ఎయిరా మాగనాయి మెదుగుతుంది.
బతుకుందండి.
బాగుందా? సూపర్.
వద్దమ్మా. చూసుకోండమ్మా. రెండు వేలు పాము వందల పది వందలు పెడదాం పెడదాం భర్త ఆరు వందలు పది పైన పత్ర వందలు పాముడు తొంభై పది వందలు పది తొంభై పన్నెండు వందలు పడతా పడతా వెయ్యి తొమ్మిది వెయ్యి రూపాయలు తొందర తొంభై యాభై నలభై తొమ్మిది వందలు ఎనిమిది తొమ్మిది ఎనభై డెబ్బై యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై రత్నం.
పాడేసుకున్న తర్వాత ఇస్తారా డబ్బులు? ముందేవరా బతుకుంది ఇది.
ఏ బతిగా ఉన్నాయి.
భలే ఉంది ఇది. కదిలే కదులు.
రెండు రోజు జాబ్ చేస్తానండి, పళ్ళు ఉన్నాయంటే.
ఆ, లేదు.
ఏడు యాభై ఇది ఏడు యాభై ఎనిమిది యాభై.
ఎనిమిది యాభై.
ఒక కేజీ అమ్ముతామా? ఇంకా ఎక్కువ అమ్ముతావా? ఒక కేజీ ఒక కేజీ వెళ్తుందా?
ఈ అక్కర్లేదు, తొమ్మిది వందలు ఇస్తే.
తొమ్మిది వస్తుంది. బాగున్నాయి. గోదావరి ఫోటింగ్ ఫుల్గా ఉండడం వల్ల అండి ఇక్కడ ఉన్న సముద్రంలో చేపలన్నీ పెద్దగా పడలేదండి, అందుకే తక్కువ కంపలు ఉన్నాయి. నార్మల్ టైంలో వస్తే అసలు జనం చుట్టూరు మూగిపోయి ఉంటారు. మార్కెట్ కూడా అంటే వేలంపాట కూడా ఇక్కడ వేయరండి. ఈ మార్కెట్లో అయితే వేరే దిక్కునేస్తారు.
ఒకటేమో పది పదిహేను వందలు కొన్నాయి ఓ మాదిరి సైజు ఉంటాయి. ఓ వెయ్యి కొన్నాయేమో ఓ ఓ మాదిరి సైజు ఉంటుంది. నాలుగు వేలు కొన్నాయి మాత్రం నీ ఒక్కో చెయ్యి అంత ఉంటుంది చాలా ఉంటుంది.
పండు కప్పలేనయ్యి
పీత మధ్యాహ్నం వెళ్తారు. ఇక్కడే కదా పాట, ఈ కొత్త పాట కదా, మరి కొత్త వాళ్ళు వేరే వాళ్ళు వస్తారు కదా, అందుకే పెట్టేస్తారు అక్కడ రేపు నుంచి వెళ్ళరు అక్కడికి. ఆ పొట్టిగా ఐదు వేలు కొన్నాడు, మా ఈ పొట్టిగా నాలుగు వేలు కొన్నాడు.
మధ్యాహ్నం కూడా ఉంటాయి పాటలు ఇక్కడ. ఇక్కడ పండుగప్పలు చాలా వచ్చినాయండి. సో రేట్ అయితే వాళ్ళకి తక్కువే పడుతుంది, కానీ బయట సేల్ చేసుకుంటారు కదా, కొంత ఎక్కువ వేస్తారు. ఈవినింగ్ టైం కూడా వేలం పాటలు ఉంటుందంటే అండి. మధ్యాహ్నం రెండు దాటి నుంచి ఇక్కడ వేలం పాటలు జరుగుతాయంట. ఒకవేళ మీరు వస్తే మార్నింగ్ సిక్స్ నుంచి ఎయిట్ దాకా ఉంటుంది. అలాగే మధ్యాహ్నం రెండు గంటల నుంచి మీకు వేలం పాటలు వేయడం జరుగుతుందండి. గోదావరి ఫోటింగ్ ఉండడం వల్ల పులస కింద అవ్వాల్సిన ఎలసలు ఇక్కడ జాలలకి ఎక్కువగా పడినాయి అనమాట. ఇవన్నీ ఎలసలు అండి, కానీ ఇక్కడ పులస అని చెప్పి అమ్మేస్తూ ఉంటారు. సో మీకు తెలిసే ఉంటుంది, పులసకి ఎలసకి తేడా చూసుకోండి. ఎక్కువ మనకి ధవళేశ్వరం సైడే మనకి ఎలసలు పడతాయి. ఎక్కువ ధవళేశ్వరం దగ్గరలోనే మనకి కపిలేశ్వరం, అలా ధవళేశ్వరం ఆ రూట్లోనే మనకి ఎలస కాస్త పులస అవుద్దండి. అప్పుడే మనం దాన్ని తీసుకుంటే దాని టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇవన్నీ ఎలసలండి, ఇవి కూడా బాగానే ఉంటాయి, కానీ రేట్ అయితే తక్కువ ఉంటుంది. ఈ పులస మొత్తం రేటు కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కొయ్యంగలు ఉన్నాయండి చాలా ఇక్కడ. పెద్దది అయితే ఏడేసి వందలు ఎనిమిది వందలు చెప్తున్నారు. చిన్నవి అయితే నాలుగు వందలు ఐదు వందలు అలా చెప్తున్నాయండి. తాజాగా ఉన్న పండుగప్పలు చాలా ఉన్నాయండి. అంటే అది ఫ్రీయా? ఇప్పుడు దాకా లేరు, ఇప్పుడు వచ్చారండి. ఎంతండి మెత్తలు?
చేస్తాను, నీకు ఎంత కావాలో చెప్పు, చేస్తాను.
ఆహా. అంటే మా సైడు కేజీలు అర కేజీలు అమ్ముతున్నారు, అలక్కని అమ్ముతారేమో ఇక్కడ అని. బాగున్నాయి.
ఇప్పుడే తెచ్చిందమ్మా.
మామగారు అక్కడ కొన్నారు, ఇక్కడ అమ్ముతున్నారు.
కూడానే నూట ఇరవై ఇవ్వాలి.
భలే చెప్తున్నాను.
మరి అది ఎంత యాభై వస్తుంది.
అవునవును.
మరి ఎంత వస్తుంది?
నేను వస్తే ఇలా చెప్తున్నావు, వస్తే ఇలా చెప్తున్నావు,
మాతలు ఏంటంటే రెండు మాతలు
ఇదేంటిది?
రాకపోతేనేమో రాలేదు అంటున్నావు.
అయ్యేడు మాతలండి.
ఇంకా చిన్న
బాగానే ఉందండి. ఇప్పుడే బతికొచ్చింది, ఇప్పుడే ఇప్పుడే పాడింది ఇప్పుడు. ఇక్కడ పాడి ఇక్కడ తెచ్చింది అంతే.
ఈ నూట డెబ్బై పాడాను, ఈ నూట డెబ్బై అవి ఆరు
అది ఇది ఎంత అవును? అది ఇది
నూట యాభై పాడు.
ఇలా
అయ్యే రెండు బాబు, అది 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 పాట నూట డెబ్బై పాడాను. మీరు అక్కడే ఉన్నారు కదా,
అది ఎంత?
అది ఏం కాదు కానీ బొమ్మడే ఎంత చెప్పేది రేటు?
తీసుకోండి నూట యాభై ఇవ్వండి.
పీక్ రేటు చెప్పారులే.
మంచి చేప
అని ఒక చేప వచ్చారు మరి వాళ్ళ పాటలు అంతే.
మీరే పాడాలా మేము కూడా మేము కూడా పాడతా?
వీళ్ళు పాడినవారు
పాడేవారండి.
మీరు బయట వాళ్ళు
మేము
వాళ్ళ వాళ్ళే పాడుకో.
పాడతారా?
లక్ష రూపాయలు కడతాం అందులో అక్కడ బౌట్లు సంఘానికి.
మాకు తెలుసులే, కడతావు లేదే కానీ
మరి కట్టండి ఏమో చేప ఇస్తారేంటి?
మాకు తెలుసు, మాది ఊరే.
ఇది ఊరు కాదంటున్నాను నేను, అది ఊరు కాదంటున్నారా?
బొమ్మడే అని చెప్పు.
చెప్పాను కదా నూట యాభై మరి
ఇవన్నీ నూట యాభై పాటే, అది ఒకటి నూట యాభై.
అంటే అన్నీ వచ్చేస్తాయండి మన డబ్బులు.
మేము కూడా లక్ష రూపాయలు కట్టి పాడేస్తాం.
అంటే అన్నీ వచ్చేస్తాయి మన డబ్బులు.
ఇదే
మాకు ఇవన్నీ నూట అరవై రెండు వందలు.
వేసుకోండి.
ఈ కింద దగ్గర ఎక్కడ దొరుకుతుందండి మీకు?
అట్టుకొస్తారో కోసి గొప్పరే వాళ్ళు అట్టుకొస్తారు, గొప్పరే వాళ్ళు అట్టుకొస్తారు కోసి.
తెస్తారు సెంటర్ దగ్గర.
ఇంకా పొద్దున్న వచ్చింటే ఇంకా రకాలు ఉన్నాయి.
అదమ్మా అయ్యే గోదావరి వచ్చేసింది కదా, లేకపోతే గో చేప వస్తుంది, చేప కష్టాలు.
ఏనా ఎంత రైలు?
ఇదిగో వేసుకోపోమురే వద్దా?
వేసుకో ఐదు వందలు.
నువ్వేమో ఎంత పోలేదు. ఎంత ఎంత ఐదు వందలా?
లేదమ్మా, అడుగు ఐదు వందలు అడుగమ్మా. బాగుంటాయి.
ప్రజెంట్ మార్కెట్ అయితే ఎలా ఉందండి. సో సెకండ్ పార్ట్ కూడా రాబోతుంది గోదావరి తగ్గిన తర్వాత. ఇక్కడ ఉన్న వేలం పాటలు ఎలా జరిగితే కూడా చూద్దాం. సో ఈ వీడియో ఇక్కడ వరకు అయితే మీకు నచ్చిందని ఆశిస్తున్నా. సో ఈ వీడియోలో కూడా చాలా వరకు ఫ్రెష్గా ఉన్న చేపలు పీతలు అన్నీ వచ్చినాయి. సో అవి కూడా మీకు నచ్చినాయని ఆశిస్తున్నానండి. So thanks for watching. పదండి ఇక్కడ పెట్రోల్ కాస్ట్ కూడా తెలుసుకుందాం. సో ఈవినింగ్ టైం అయితే మార్కెట్ ఈ సైడ్ కూడా వేస్తారండి. మనకి మార్నింగ్ టైం అయితే అక్కడ ఉంటుంది ఈ ఈ రూట్లో అనమాట. మనకి Yanam welcome to Yanam ఎంట్రన్స్లో ఆపోజిట్ సైడ్ ఉంటుంది అనమాట.
ఎదరు తీసుకో, ఎదరు తీసుకో.
కింద చూసారు ఇలాగా ఇదంతా వేస్తారు ఈవినింగ్ టైం మార్కెట్.
లేదు.
యానంలో లీటర్ పెట్రోల్ కాస్ట్ వచ్చి తొంభై ఐదు రూపాయలు తీసుకుంటున్నారండి.